ఆయన్ని మనం ఆనందపరిచే విధానంగా ఉంటాం. ఆయన ఆనందపరచాలంటే కొన్ని విషయాలు ఉన్నాయి, మనం నేర్చుకుందాం. ఆయన ఆనందపడాలంటే ఏం చేయాలా? కొన్ని మనం చేయవలసినవి ఉన్నాయి. అవి చేస్తే ప్రభు ఆనందపరిచే బిడ్డలుగా ఉంటాం. మొట్టమొదటి ఏం చేయాలంటే మత్తయి సువార్త మూడో అధ్యాయము ఏడో వచనం ఒకసారి చదవండి.
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
ఆ, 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 ఆ. బుద్ధి చెప్పిన వాడు ఎవరు?
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
ఆ, ఏమన్నాడు? మారు మనసు తగిన ఫలము ఫలించుడి. దేవుని స్తోత్రము, హల్లెలూయా. ఏ ఫలం ఉండాలమ్మా? మారు మనసు అనే ఫలం మనలో ఉండాల. మార్పు అనే ఫలం మనలో ఉండాల. మార్పు రక్షణ తీసుకొని అలాగే ఉండి, క్రైస్తవులుగా అలాగే ఉండి, హిందువుగా ఉంటే అప్పుడు అలాగే ఉంటే మనమేమి ఫలము, ఏం ఆశీర్వాదము, ఏం దీవెన వస్తుంది? దేవుని సంతోషపెట్టిన వారంగా ఉంటాము మనము. దేవుడు మనల్ని చూసి సంతోషపడే విధంగా మనం ఉంటామా? అక్కడ స-, పరిసయ్యులు శాస్త్రులకు ఏమంటున్నాడు? వాళ్ళు బాప్తీసాలు తీసుకుంటారు కానీ ద-, దేవుని యందు మార్పు లేదు వాళ్ళలోనే. పరిసయ్యుల యొక్క జీవితం, ప-, సా-, సద్దూకయ్యుల జీవితం ఏంటన్నారంటే, ఏ, బాప్తీసం తీసుకున్నారు కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఆ లోకాశలు అనుసరించి తిరుగుతున్నారు. మారు మనసుకు తగిన ప్రతిఫలం పొందట్లేదు కనుక అక్కడ యోహాను భక్తుడు ఏమంటున్నాడు? సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని ఎవరు తప్పిస్తారు? ఎవరు తప్పిస్తారు? ఈ పరిసయ్యులు శాస్త్రులు వీళ్ళు తప్పిస్తారా? వారు చెబుతారే కానీ చేయరు. బహిరంగంగా ఈదుల్లోనే చెప్తారు, గట్టిగా చెప్తారు కానీ ఆ-, ఆత్మీయంగా వాళ్ళు మార్పు లేదు. కనుక దేవుడు ఏం చెప్తున్నాడు? భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు దినాలు కూడా అలాగే ఉన్నాయి. ఎలా ఉన్నాయమ్మా? మారు మనసు తగిన ప్రతిఫలం లేవు. లేక ఏం చేస్తున్నాము? రక్షణ తీసేసుకుంటున్నాము, బాప్తీ తీసుకున్నాము, ఆ మామూలుగా ఏం చేస్తున్నాము? మన పనులు మనమే. ఇటు విగ్రహారాధన విగ్రహారాధనే, దేవుడు దేవుడే, క్రైస్తవులు క్రైస్తవుల్లాగా ఉంటాము, హిందువుల్లో హిందువుల్లాగా ఉంటున్నాము. అలా మార్పు చెందాము అంటే దేవుని పక్షంగా నిలబడాల. ఏం చేస్తాము? ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళు వాళ్ళ అలవాట్లు పొందేసి వాళ్ళ దగ్గర జీవించేస్తాం. వాళ్ళలాగా అన్యుల దగ్గరికి వెళ్తే అన్యుల్లాగా అన్నీ చేసేస్తాం. క్రైస్తవుల దగ్గరికి వెళ్తే క్రైస్తవుల్లాగా అన్నీ చేసేస్తాం. అది నిజమైన భక్తి కాదు, మారు మనసు కాదు, అది మార్పు కాదు. రక్షణ తీసుకున్నా తీసుకోపోయినా వేస్టే. అలా చేస్తే అన్ని ఆచారం కొన్ని విడిచిపెట్టము. రక్షణ పొంది బాప్తిసం బాప్తిసం పొందిన బిడ్డల తర్వాత అన్ని ఆచారాలు విడిచిపెట్టాల, మార్పు కలగాల. మార్పు ఏది మనలోని? మనం మారాము, క్రిస్టియనమే, బాప్తిసం తీసుకున్నాం, మనలో మార్పు ఏది? ఆ మార్పు లేని ఫలం ఫలించకపోతే దేవునికి నువ్వు ఇష్టమైన దానివి కాదు. తనకిష్టమైన వారు, తనకిష్టమైన ఫలము అంటే తనకిష్టమైన వారంగా ఉండాలంటే ఏం చేయాలా? ఏముండాలా? మనము మనలోనే మార్పు అనే ఫలం మనలో ఉండాల. మార్పు అనే ఫలం మనలో ఉండాలి. మార్పు అనే ఫలం లేకపోతే వ్యర్థము, నీ క్రైస్తవ జీవితం వ్యర్థము. బాప్తిజం తీసుకున్న పేరు మాత్రమే నీకుంది. ఏమంటున్నాడు వాక్యము? ఏమంటున్నారు? దేవుని బిడ్డలనే మనం పేరు మాత్రం ఉంది కానీ మనము మృతులమే. అలా ఉంటే మనము మృతులమే అన్నట్టు ఉంటుంది. దేవుని బిడ్డలారా, మనం అలా ఉండకూడదు. మారు మనసు తగిన ఫలం ఉండాలి. నన్ను ఏమని అనుకోండి, తిట్టుకోండి, కొట్టుకోండి, ఏమని అనుకోండి పర్వాలేదు. యథార్థత వాక్యాన్ని నేను చెప్పగా ఉండలేను. ఎందుకంటే మీరు తెలుసుకోవాలా, నడవాలా దేవుని కోసం. మీకంటే మాకు రెండొంతుల తీర్పు ఉంటుంది. దేవుని దగ్గరికి వెళ్ళేసరికి నువ్వు చెప్పావా నా బిడ్డలకి? చెప్పలేదు ప్రభువా, ఏమనుకుంటారని మానేశానంటే, అయితే నీకు వెళ్ళు రెండొంతుల శిక్ష వెళ్ళు అని దేవుడు ఏంటంటాడు, నన్ను రెండొంతుల శిక్ష వెళ్ళు అనుభవించు అంటాడు. అసలు నేను దేవుని నమ్ముకొని దేవుని సన్నిధిలో నడిచేదే ఆ శిక్ష తప్పింపబడాలని. ఆ రెండొంతుల శిక్షలోకి వెళ్ళటానికి ఇంకేటమ్మా క్రైస్తవులు నా ఆలోచన అది. కనుక ఏం చేయాలి? మొట్టమొదట మనం దేవునికి ఇష్టమైన వారంగా ఉండాలంటే మనలో ఏముండాలా? మారు మనసు ఫలము ఉండాలి. ఏముండాలమ్మా? ఏముండాలా? మారు మనసే ఫలం. మారు మనసు రక్షణ పొందినప్పుడు చేసి, రక్షణ పొందలేని చేసేటప్పుడు చేసే క్రియలన్నీ రక్షణ పొందాక దేవుని బిడ్డనాక ఇవన్నీ ఏం చేయాలా? విసిరేవాలా. ఎక్కడికి దేవుడు అది కొలసీలో ఉంటుంది. అవన్నీ ఏం చేయాలట? విసిరివేయాలా. అది ఎక్కడికి వెళ్ళిపోతే ఎగిరిపోయి విసిరైతే ఇంకా కనబడదు. టీం వచ్చింది బొంబాయి నుండి, ఒక క్రిస్టియన్ టీం వచ్చి అక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గర మీటింగ్స్ అవుతున్నాయి. అక్కడికి వెళ్ళి మరుసటి రోజు అరవై మంది భోజనాలు మా ఇంటికి వచ్చేయండి అన్నారు. అరవై మంది బస్సు వేసుకొని, కప్పరాడ బోరింగ్ అప్పుడు ఉండేది, ఈ రోడ్ లేదు, అక్కడ వరకు బస్సు వేసుకొని వచ్చారు. అరవై మంది దొరలు, అరవై మంది కూడా వచ్చి, వీళ్ళందరూ చిన్నోళ్ళు. మా బాబు కూడా పుట్టలేదు అప్పటికి, మా సుధీర్కి తెలీదు, మా ఎనోష్ బాబు ఉన్నాడు చిన్నోడు, వీళ్ళందరూ చిన్నోళ్ళు. వాళ్ళు పిలుచుకొచ్చి ఆ స్వీటీ కడుపులో ఉంది అప్పుడు, ఇంకా బాబు పుట్టలేదు. అరవై మంది కూడా ఆ వస్తువులన్నీ తాడు, మా చెవులివి, పట్టీలు ఇవన్నీ కలిపి కూడా ఇచ్చాను. అవన్నీ కూడా ఇచ్చేస్తే అమ్మేసి ఏం చేశారు, అటుకి ఇవ్వడం మేము అమ్మేశారు. పట్టుకెళ్ళి ఇంక ఉంటే మళ్ళా ఆశ కలుగుతుందేమో వేసుకుంటా కానీ పట్టుకెళ్ళి అమ్మేసి అరవై మంది భోజనాలు. ఓకే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇసిరేయడం అంటే అలాగే ఇసిరేవాళ్ళండి. అలాంటిది మారు మనసు. అది మార్పు అంటే. మార్పు అంటే ఏటమ్మా? అది కొన్ని అనుకుంటాం, ఇది చెయ్యను ఈ రోజు నుండి అబద్ధం ఆడను అనుకుంటాం.
మళ్ళీ అవసరం వస్తే ఏం చేస్తాము? అబద్ధం ఆడేస్తుంటాం. కొన్ని అనుకుంటాం ఇంక చూడను, టీవీ చూడను, సినిమాలు చూడను అనుకుంటాం. కానీ అవసరమైతే ఎవ్వరు లేకపోతే ఒంటరిగా ఉంటే అదే అంటాను, ఒంటరిగా ఉన్నా ఒకలాగే ఉండాలి, అందరిలో ఉన్నా ఒకలాగే ఉండాలి. ఒంటరిగా ఉంటే ఏం చేస్తాం? అబ్బాయి ఎవరు చూడలేదు కదా అని ఏం చేస్తాం? టీవీ ఆఫ్ చేస్తాం. అందరిలో ఉన్న అలాగే, అది మార్పు అంటే. మార్పు అంటే చె- చెప్తున్నాను, అందరిలోనే ఎలా ఉన్నామో ఒంటరిగా ఉంటే కూడా అలా ఉండాలి. అది మారు మనస్సు. అది మారు మనసు తగిన ఫలము ఫలించాల. మారు మనసు ఫలము ఫలించాలి. మొట్టమొదటి ఫలం ఏంటమ్మా? మారు మనసు అనే ఫలము. రెండోది ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం. ఆ, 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 సత్యము దానిలో కనబడుచున్నది. రెండో ఫలం ఏంటమ్మా? వెలుగు ఫలము. మార్పు కలిగాక ఏం చేయాలని మనము వెలగాల. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలా? మార్పు తె-, మార్పు చెందాక మనం ఏం చేయాలా? వెలగాల. వెలగ వెలుగంటే ఏంటి? వెలగాలంటే మనం ఏం చేయాలా? దీపం పట్టుకొని తిరుగుతాం ఇలాగా, నేను వెలిగాను వెలిగానని లైట్ పెట్టుకొని తిరుగుతామా? వెలుగు ఫలం అంటే ఏంటి? దాని కిందనే ఉందో చూడండి, ఏంటి వెలుగు ఫలం? ఏదనగా మంచితనము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వెలుగు ఫలములో మనం వెలిగింపబడాలి. వెలుగాము అంటే కారణం ఏంటంటే మనలో ఏముండాలా? మంచితనం ఉండాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచితనము, చెడుతనం అనేది మనలో ఉండకూడదు. చెడు దేవునికి వ్యతిరేకము. చెడు చేయించినాలో ఒకలాగే ఉంటే, చెడు చూసినా ఒకటే, చెడు చేసినా ఒకటే, చెడు ఆలోచించినా ఒకటే. మూడు రక మూడు కూడా ఒకే కోళ్ళకి చెందవలసిన పాపం అది. చెడు ఆలోచించకూడదు, చెడు చూడకూడదు, చెడునే ఎవరు ఇంకోటి చెప్పారు? రత్నం గారు చెప్తారులే, వినకూడదు. ఈ మూడు కూడా చేయకుంటుంటే అప్పుడు ఏం చేస్తుంది? మనలోనే ఏముంటుంది? మంచి వెలుగు, మంచితనము. అది మంచితనం. అబ్బాయి చాలా మంచోడురా, అమ్మాయి చాలా మంచిది, అస్సలు లోకరీత్యం ఏమి ఉండవు అసలు అమ్మాయికి, ఎంత భక్తిగా ఉంటుందో. లోకరీత్యాన్ని మాటలు మాట్లాడి అక్కడ నుండి వెళ్ళిపోతాడు అబ్బాయి. లోకము లేవు, లోకం నుండి మనం వేరవ్వడమే మంచితనము. దేవునికి ఇష్టం లేనివన్నీ తీసివేయడమే మంచితనము. అప్పుడు లోకస్తులకి విరోధం అయినా పర్లేదు, ఎవరికి మంచోళ్ళు అవుతాము? ఎవరికి అవుతామమ్మా? అది మనకు కావాలా. ఆయన కూడా అదే కోరుతున్నాడు.
కొన్ని కలిపేసుకుంటాం, లోకము మనుషులు అందరిని కలిపేసుకుంటాం, కలబడిపోయి దేవునికి విరోధం అయిపోతాం. లోకమంతా సంపాదించుకొని ఏమంటున్నాడు దేవుని వాక్యము? తన ప్రాణము పోగొట్టుకుంటే ఏమి లాభము? నువ్వు రక్షణ పొంది ఏమి లాభము? నువ్వు బాప్తిని తీసుకొని ఏమి లాభము? దేవుని బిడ్డనే అని అని ఏమి లాభము? లాభం ఏంటి? ఎవరికి లాభము? నీకు లాభమా? ప్రభువుకు లాభమా? ఎవరికి లాభము? లోకమంతా సంపాదించుకుంటారు కొంతమంది, ఎవరికి లాభం అది? ఎవరికి లాభం? లోకంలో ఉండి అన్నీ గొప్పగా మాట్లాడతారు. లోక విషయాలు చెప్పమంటే చాలామంది బాగా చెప్తారు. దేవుని విషయం చెప్పమను ఒక్క మాట. ఎందుకు దేవుని విషయం చెప్పడం అంటే పట్టించుకోరు. దేవుని బిడ్డలారా, లోకం సంపాదించుకున్నది వేస్ట్. ఏదో కొద్ది జ్ఞానానికి పేపర్ చదవ, చిన్న చిన్న వార్తలు చూడడం, కొద్ది లోకంలో ఏం జరుగుతున్నాయో కొంత తెలియబడిచాక చూడొచ్చు. కొంతవరకు ఎంత మటుకు కొంత మట్టుకే లోకంలో ఉన్నారు, అంటి అంటనట్లుగా ఉండాలా. చేప ఉప్పు సముద్రంలోనే పుడుతుంది, ఉప్పు సముద్రంలోనే బ్రతుకుతుంది. కానీ బయటకు వచ్చాక కూర ఉప్పులోనే ఉంది కదా, వండుకుంటే ఉప్పుగా ఉంటుందమ్మా చేప? ఎవరైనా చేప చేసి మళ్ళీ ఉప్పు వేయకుండా వండుతారు ఎవరైనా? కడగడమే ఉప్పుతో కడుగుతాం, తర్వాత మన దాంట్లో కూడా ఉప్పు వేస్తాం. ఎందుకు? ఉప్పులోనే పుట్టి ఉప్పులోనే పెరుగుతుంది, కానీ దాన్ని అంటించుకోదు, తను విసురు తీస్తుంటుంది. ఉప్పు ఎక్కువైతే మంచిది కాదు, బీపీలు షుగర్లు వచ్చేస్తాయి. అదే మన జీవితం. మన లోకములో ఉన్నాము, లోకం ఒక సముద్రము, ఈ లోక సముద్రంలో జీవిస్తున్నాం. కానీ మనం అంటకూడదు అట్లే, మళ్ళీ అంటే అంటున్నట్టు ఉండాలా. మన దేవుని మనం మన సమయం వచ్చినప్పుడు ప్రభు కొరకు చాటి చెప్పేవారు ఉండాలా, ప్రభు కొరకు నిలబడే వారుగా ఉండాలా. ఎలా ఉండాలా? దేవుని బిడ్డలుగా. లోకమంతా సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకునే వారంగా ఉండకూడదు. ధనవంతుడు ఏం చేశాడు? సమయం తీరిక లేక ఓ లోకమంతా సంపాదించుకున్నాడు. లోకమంతా సంపాదించుకొని తన సమయం వచ్చేటప్పుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు కదా. లాజరైతే అక్కడ కూర్చొని కురుపులతోటే కూర్చొని దేవుని సంపాదించుకున్నాడు. దేవుని స్తోత్రము, హల్లెలూయా. తన సమయం వచ్చేటప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? తన ప్రాణాన్ని కాపాడుకునే మంచి స్థలానికి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, అది మంచితనం అంటే దేవుని కొరకు మంచి క్రియలు చేసేవారంగా, మంచితనంగా మన ప్రవర్తన, మన నడక, మన మాట, మన చూపు ఎంతమందిలో ఉన్నా అలాగా మన మంచితనము ఏం చేస్తుంది? మనల్ని వెలిగింప చేస్తుంది.
వెలిగించే ఫలముగా మనల్ని ఆశీర్వదిస్తాడు దేవుడు. మూడోది చూడండి, మూడోది ఫిలిప్పీలు రాసిన పత్రిక ఒకటి తొమ్మిది చూడమ్మా. ఫిలిప్పీలకి రాసిన సంఘానికి అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ఏం చేస్తున్నాడమ్మా? మళ్ళా మొదటి నుండి ఒకసారి గట్టిగా చదవండి, మొదటి నుండి.
మీరు శ్రేష్టమైన కార్యములను
నేను శ్రేష్టమైన కార్యములను
వివేచింపగలవారగుటకు
వివేచింపగలవారొగుటకు, ఎవరు? మనము. అంటే ఏది మంచిది ఏది చెడు అని మనం జ్ఞానం కలగారవుటకు ఏం చేయాలా?
మీ ప్రేమ తెలివితోనూ
మీ ప్రేమ తెలివిగా ఉండాలా, గుడ్డి ప్రేమగా ఉండాలా. కొంతమంది ప్రేమిస్తారు, ఏది ప్రేమించాలో ఏది ప్రేమింపతగినదో, ఏది ఖ్యాతిదో, ఏది ఏది విలువైనదో, ఏది ఖ్యాతి కలిగిందో, ఏది చెడుదో అని తెలివి తక్కువగా జ్ఞానం లేకుండా ప్రేమిస్తారు. ఎవరినైనా ప్రేమించారు, గుడ్డిగా ప్రేమించేస్తారు కొంతమందిని, ఎందుకు పనికిరాని వాడిని, దేనికి ఉపయోగపడనది ప్రేమిస్తారు. కానీ మన ప్రేమ ఎలా ఉండాలా? తెలివి కలిగిన దానిగా ఉండాలా.
తెలివిగాను
ఇంకోటి, సకల విధములైన
సకల విధములైన అనుభవ జ్ఞానముతో
అనుభవ జ్ఞానముతో కూడినదే ఉండాల.
కూడినదై
మన జ్ఞానం ఎలా ఉండాలా? మన జ్ఞానములు ఏముండాలా?
తెలివి
అనుభవం ఉండాలా. అనుభవం లేకపోతే చాలా కష్టమండి. అనుభవం లేకపోతే పడిపోతాం. లేకపోతే అనుభవం గలవారిని జ్ఞానమైనా తీసుకోవాలా. నీకంటే పెద్దవారు, నీకంటే యోగ్యులు ఉన్నారనుకో, ఏం చేయాలా? ఈ జ్ఞా నాకు ఈ జ్ఞానం ఉంది, ఇది తప్ప రైటనా, మనకంటే జ్ఞానమైన వారిని అడిగి తెలుసుకోవాలా. మన జ్ఞానం తక్కువ, తెలుగు తక్కువతో ఉంటే జ్ఞానం ఎలా ఉండాలా? అనుభవమైన జ్ఞానము కలిగే వారు ఉండాలా. ఇంకోటమ్మా,
అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు
అంతకంతకు అభివృద్ధి పొందవలనని ఇందువలన దే ఎవరికి మన అభివృద్ధి పొందితే ఎవరికమ్మా మహిమ? ఎవరికి? మనుషులకా, నీకా, నాకా? మన అభివృద్ధి పొందితే మనల్ని చూసి ఎవరిని మహిమపరుస్తాడు? దేవునికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన అభివృద్ధి దేవుని మహిమపరిచే ఉండాల. అభివృద్ధి పొందొచ్చు, ఎదగొచ్చు, ఆత్మీయతలోనూ లోకరీతిగా అంటే ఆర్థికంగా ఎదగొచ్చు, తప్పులేదు. కానీ ఆ ఎదుగుదల ఎవరికి మహిమగా ఉండాలా? దేవునికి మహిమగా ఉండాలా. ఇంకోటి,
మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొనిన వారై
యేసుక్రీస్తుని అన్నిట్లో ఏముండాలా? యేసుక్రీస్తునందు నీతి ఫలము కలిగిన వారమై ఉండాలా.
నీతి ఫలములతో
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటి ఏ ఫలం ఉండాలా?
తెలివి
మారు మనసుల ఫలం ఉండాలా. రెండోది నీతి ఫలం ఉండాలా. మూడోది ఏటో నీతి ఫలము, రెండోది వెలుగు ఫలము, మూడోది నీతి ఫలం ఉండాలి.
తెలుగు వెలుగు.
మనం ఏం చేయాలా? మూడోది నీతి ఫలముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం అలాంటిగా ఉంటే, ఈ మూడు ఫలాలు కలిగిన వారుగా ఉంటే వారు ఎవరికి ఇష్టమో దేవుడు తనకిష్టమైన ఫలమును భుజించుటకు వేయించేయుచున్నాడు. ఎవరు? సొలొమోను పరమగీతంలో రాస్తున్నాడు, తన ప్రియుడు తన ప్రియుడు యోజించుచున్నాడు. ఎవరి కోసం? తనకిష్టమైన ఫలము భుజించుటకే. మన ప్రభు కూడా రాబోచున్నాడు. ఎవరి కొరకు? తనకిష్టమైన బిడ్డల్ని, తన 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 చిత్తానుసారంగా జీవించిన బిడ్డలే కొనుపోవుటకు, తీసుకొని పోవుటకు ఆయన వస్తున్నాడు. ఆయన వస్తున్నాడు. మనము ఆయన రాకుండా ఉండాలి, ఆయనతో మనం ఎత్తబడాలి, ఆయనతో మనం ఉండాలి అంటే ఏం చేయాలమ్మా? మనము మారు మనసు తగిన ఫలము జీవించాలా. రెండోది ఏం చేయాలా? వెలుగు ఫలము జీవించాలా. ఆ వెలుగులో మూడు ఉన్నాయి, ఆ మూడు మనం కలిగి జీవించాలా. రెండోది ఏం చేయాలా? నీతి ఫలము. ఆయనే మన నీతిమంతుడు. ఆయన ధరించుకొని ఆయన ధరించుకొని మనం జీవించాలి. దేవుడు నిన్ను నన్ను చూసి దావీదుకు చెప్పినట్లు, దావీదుని ఏమన్నాడు? దావీదు నా హృదయానుసారుడు, నాకు ఇష్టమైన కుమారుడు, నాకు ఇష్టమైన బిడ్డలు. శిష్యులు అనేక మంది అన్నారు. వారు తయారు చేసిన శిష్యులు చూసి పౌలు అనేక మందికి చెప్పాడు, నాకు ఇష్టమైన కుమారుడు. ఇలాగ దేవుడు మనల్ని చూసి చెప్పాలంటే మనం ఆయనకి ఇష్టమైన కనుక జీవించాలి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.